KTV RK News కి స్వాగతం. యుగపురుషుడు, మహానీయ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం గారి త్యాగ సేవలను స్మరిస్తూ ఆయన స్థాపించిన హితకారిణి సమాజ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థల అభివృద్ధికి తమ వంతు కృషి కొనసాగుతుందని హితకారిణి సమాజం చైర్మన్ డాక్టర్ యాళ్ల ప్రదీప్ సుకుమార్ తెలిపారు. కందుకూరి వారసత్వం, ఆయన ప్రతిష్టను కాపాడుతూ విద్య, వసతి, అభివృద్ధి రంగాల్లో సమాజం మరింత మెరుగైన సేవలు అందించాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నామని చెప్పారు. స్థానిక దానవాయిపేటలో ఉన్న శ్రీమతి కందుకూరి రాజ్యలక్ష్మి మహిళా కళాశాల ఆవరణలోని విద్యార్థినుల హాస్టల్ పరిశీలన సందర్భంగా అక్కడ మరుగుదొడ్ల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉండడం తాము తీవ్ర ఆవేదన చెందేలా చేసిందని చైర్మన్ యాళ్ల ప్రదీప్ పేర్కొన్నారు. విద్యార్థినుల ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితులు ఉండకూడదనే భావంతో హాస్టల్ శానిటేషన్ సదుపాయాల అభివృద్ధికి తక్షణ చర్యలు ప్రారంభించామని చెప్పారు. ఈ క్రమంలో మంగళవారం ఆయన హితకారిణి సమాజం మాజీ చైర్మన్ మాజీ MLC Adireddy Apparao, Aryapuram cooperative bank chairman, Hitakarini సమాజం మాజీ చైర్మన్ చల్ల శంకర్రావుతో కలిసి నూతన మరుగుదొడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న నలభై మరుగుదొడ్ల బ్లాక్కు కొబ్బరికాయలు కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. హాస్టల్లో విద్యార్థినులకు మంచి పౌష్టికాహారం, శుభ్రమైన వసతి సదుపాయాలు కల్పించడంతో పాటు భవన స్లాబ్ మరమ్మతులు, అంతర్గత అభివృద్ధి పనులు కూడా వేగంగా కొనసాగుతున్నాయని చైర్మన్ వివరించారు. విద్యార్థుల సంక్షేమమే తమకు ప్రాధాన్యమని, కందుకూరి ఆశయ సాధనలో భాగంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. హితకారిణి సమాజ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తూ తాము వంటి డైరెక్టర్ల బృందాన్ని నియమించినందుకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో హితకారిణి సమాజం డైరెక్టర్లు, హాస్టల్ వార్డెన్ ఎం విశాలక్షి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పైన ఒక టెన్, ఇటుపక్క ఒక టెన్, అలా ఫోర్ బ్లాక్స్ ఉన్నాయి. పిల్లలతో మాట్లాడడం జరిగింది. ఫోర్ ఫేజెస్ కింద ఫస్ట్ టెన్ డేస్ ఒక టెన్ బాత్రూమ్స్ ఆపి మిగిలిన థర్టీ వాష్రూమ్స్ వాళ్ళు యూజ్ చేసుకోమని, ఈ టెన్ రిపేర్ అయిపోయినాక ఇంకో టెన్, అలాగా పది రోజులకి ఒక పది బాత్రూమ్స్ చొప్పున ఫార్టీ డేస్లో ఈ వర్క్ కంప్లీట్ చేయడానికి మనం మేము అనుకొని బోర్డ్ మీటింగ్లో వేయడం జరిగింది. టెండర్స్కి పిలవడం జరిగింది. అందులో లీస్ట్ ఏదైతే వచ్చిందో మాకు సుమారు ఏడు లక్షల యాభై వేలు వ్యయంతో ఇప్పుడు ఈ వాష్రూమ్స్ రిపేర్ వర్క్స్ కానీ స్లాబ్ వర్క్స్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే గత పది రోజుల్లో కొంత డిస్టర్బెన్స్ అయితే వచ్చింది ప్రతి ఒక్కరి దగ్గర కూడా. ఇది ఏంటి, మనము హాస్టల్ ఉమెన్స్ కాలేజ్లో ఇది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, ఉమెన్స్ కాలేజ్ నుంచి బలవంతంగా హితకారిణి సమాజం వాళ్ళు లాక్కున్నారు, ఈ రకంగా చాలా విమర్శలు వచ్చినాయి. దానికి స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఇన్వాల్వ్ అవ్వటము, ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉన్నారో వాళ్ళకి, అలానే ఇక్కడ కమిషనర్ గారికి కూడా లెటర్స్ ఫార్వర్డ్ చేయడం జరిగింది.
ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో ఆ ప్రొసీ ప్రొసీడింగ్స్ బట్టి వాళ్ళు పర్మిషన్తో వాళ్ళ ఆధీనంలో వాళ్ళు వేసిన కమిటీలోని ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ సర్వే వేసి సర్వే బట్టి కాలేజీకి ఏమి వెళ్తాయి, హితకారిణి సమాజంలో ఏముంటాయి అన్నది ఒక ఒక మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. మా ఒక్క ఉద్దేశం ఏం లేదు, ఇక్కడ ఎవరు కూడా పర్సనల్ బిజినెస్లు చేయట్లేదు. ఈ హాస్టల్ ఎవరు పర్సనల్ కాదు, ఇక్కడ వ్యాపారం చేసేది కూడా ఏమీ లేదు. దీని తాలూకా మేము దాని మీద డిపెండ్ అయ్యేది కూడా ఏం లేదు. కాకపోతే ఎవరు చేసినా ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు వచ్చి ఇది ఈ హాస్టల్ కాలేజీకి సంబంధించిందంటే we are so happy. మేము ఏడు లక్షలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా మేము కాలేజీకి ప్రభుత్వానికి కట్టుబడి మళ్ళీ కాలేజ్ ఈ హాస్టల్ వాళ్ళకి ఇచ్చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాదు ఇది హితకారిణి సమాజ్ది అంటే కనుక దీన్ని మరింత వసతులు పెంచి మరింత అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మేము కష్టపడతాము. ఏదేమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మా మీద ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకొని హితకారిణి సమాజ్ యొక్క పూర్వవైభవం తీసుకొని వచ్చి ముందుకు తీసుకొని ఎన్ని రకాలుగా డెవలప్ చేయగలమో అన్ని రకాలుగా డెవలప్ చేసి కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజలక్ష్మమ్మ ఆశయాలను నిలబెట్టడమే ముఖ్య ఇదిగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. Thank
చూడాలి అని వార్డెను ప్రిన్సిపాల్తో అటాచ్డ్గా ఉండేది. ప్రిన్సిపాల్ దగ్గర మీటింగ్ పెట్టి, ఏంటి మేడం గారు ఈ విధానం ఏంటి, ఈ ఈ మెయింటెనెన్స్ ఏంటి అని చెప్పి అవన్నీ కంట్రోల్ చేశాను. చేసి వాళ్ళకి మంచి నాప్కిన్స్ ఇవన్నీ పెట్టి వాళ్ళని హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టుగా. ఇంకా రెండోది ఫుడ్. ఆ ఫుడ్ విషయంకి వచ్చేటప్పటికి ఈవేళ ఏం పెట్టారు పాపగారు అంటే ఉదయం టిఫిన్ పకోడీలు పెట్టామండి. ఏంటి పకోడీలు? ఈవేళ మధ్యాహ్నం నుంచి కారపు బూంది పెట్టానండి. అవి మధ్యాహ్నం నుంచి స్నాక్స్ కారపు బూంది. ఇంకప్పుడు వెంటనే ఎక్కడో ఎక్కడో మీటింగ్ పెట్టాను. మీటింగ్ పెట్టి మా హాస్టల్ టైపు ఇంప్లిమెంట్ చేశాను. అక్కడ ఈ ఈ స్ట్రెంగ్త్ అందరూ కలిపి ఒక కమిటీ వేసుకొని ఆ రోజున మా కమిటీలో చైర్మన్గా సెక్రటరీగా ఎలాగ మేము ఉండేవాళ్ళమో ఉండి నడిపామో అలాగే ఇక్కడ మేము లోపలికి రాము, మీరు మాత్రం ఒక కమిటీ వేసుకోండి. ఆ కమిటీలో మీరు ఏ విధ ఈవేళ ఉదయం ఏం టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం నుంచి ఏం స్నాక్స్ పెడతారు, మధ్యాహ్నం నుంచి భోజనం ఏం పెడతారు, సాయంత్రం ఈవినింగ్ ఏ స్నాక్స్ పెడతారు, ఇవన్నీ ముందు మెనూ రాయండి అని.
you.
ఆ రోజుల్లో మెస్ సెక్రటరీ రాసేవారు.
అవును, రోల్ బెస్ట్
అప్పుడు సెక్రటరీగా నేను ఉండేవాడిని కాబట్టి ఎవ్రీడే నా డ్యూటీ ఏంటంటే టిఫిన్కి వెళ్ళి సెక్రటరీ రూమ్ అని ఉంటుంది, ఆ రూమ్లో కూర్చొని ఉదయం టిఫిన్ ఇది, మధ్యాహ్నం నుంచి ఇది భోజనం, భోజనంలో కూరలు ఇవి, సాయంత్రం స్నాక్స్ ఇవి,
రోల్ బెస్ట్ నెంబర్ వన్.
నైట్ డిన్నర్లో ఇవి అని ముందే మెనూ రాసి పెట్టేవాళ్ళు. ఆ మెనూ నేనున్న అన్ని రోజులు కూడా కుట్టు అని ఒక కుక్ ఉండేవాడు, చాలా బాగా ఉండేవాడు. అతనికి వార్నింగ్ ఇచ్చేవాడు, మీరు తీసుకెళ్ళిపోయి బయట వాళ్ళకి ఫుడ్ అమ్మేస్తే మర్యాదలు దక్కనివ్వను అని చెప్పేవాడు. ఎందుకంటే బయట ఫుడ్ అమ్మేసేవాడు. హాస్టల్ ఏ విధంగా S one, S two, S three, S four, S five అని ఉండి వీళ్ళు ఆ ఫుడ్ బయట వాళ్ళకి అమ్మేసేవాడు. నేను చెప్పేవాడిని ఎలాగంటే, ఎవరైనా పేదోళ్ళు ఉంటే పేదోళ్ళకి మిగిలిన ఫుడ్ ఉంటే పెట్టండి, కానీ అమ్మేరంటే ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇచ్చేవాడు. ఆ విధంగానే బ్రహ్మాండంగా నడిపి నడిపాం. నడిపినప్పుడు కొంతమంది అలరల్లో ఉంటాయి. ఈ మరి ఇక్కడ అమ్మాయిలు ఎలా ఉన్నారో వార్డెన్ గారు, మాకు నేను ఒకసారి మా కుక్కు ఆ రోజుల్లోనూ బొబ్బర్ల కూర వండుదాం సార్ అన్నాడు. బొబ్బర్ల కూర అందరూ తింటానంటే వండండి, నాకేంటి.
బ్యాంక్ కూడా మేము ఉంటప్పుడు అలాగే మొత్తం సర్వ మొత్తం నాలుగు సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఇలాగే ఎవరో దానికి అక్కడ ఉన్నటువంటి కాకుండా ఎక్కడి నుంచో తీసుకురావడం, దానివల్ల ఏంటంటే ఎవరైనా మంచి డెవలప్ చేస్తుంటే మళ్ళీ ఎవరో ఒకరు రావడం ఇలా చేయడం. అందు గురించి ఏంటంటే ఇప్పుడు ఉంటున్నటువంటి టీం వర్క్ మటుకు మేము ఉంటున్నటువంటి ఈ టూ ఇయర్స్లో ఆఖరి రూపాయి వరకు కూడా ఎక్కడ ఇదా బదనామా అవ్వకుండా ఆ ప్రతి రూపాయిని జాగ్రత్తగా డెవలప్ చేయాలి. ఎంచేతంటే మహానుభావుడు కందుకూరి వీరేశలింగం గారు ఆయన తా మొత్తం ఆస్తి అంతా కూడా హితకారిణి సమాజానికి ఇచ్చేయడం జరిగింది. ఈ హితకారిణి సమాజం అప్పుడు ఇవ్వబట్టే ఇవాళ అక్కడ ఇన్నీస్పేటలో జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఉమెన్స్ కాలేజ్ కానీ, అలాగే ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్ కానీ, ఇందులో ఎన్న కొన్ని లక్షల మంది చదువుకొని ఆడపిల్లలు మగోళ్ళు కూడా మగపిల్లలు కూడా చదువుకొని ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలుగా ఎంతో అభివృద్ధి ఇబ్బంది లేకుండా చూడాలని చైర్మన్ గారిని కోరుకుంటున్నాం. ఎంచేతంటే ఈ హితకారిణి సమాజానికి చాలామంది చైర్మన్లుగా చేయడం జరిగింది. ఫస్ట్ మా సోదరుడు అయినటువంటి ఆదిరెడ్డి అప్పారావు చైర్మన్గా చేశారు. ఉంటప్పుడు మొత్తం అక్కడ కాలేజీ కానీ, ఇక్కడ ఉమెన్స్ కాలేజీ కానీ, అక్కడ జూనియర్ కాలేజీ కానీ ఎంతో డెవలప్ చేయడం జరిగింది. ఆయన తర్వాత కూడా మళ్ళీ నేను చైర్మన్గా కూడా రావడం జరిగింది. నా వంతు కూడా నేను చాలా డెవలప్ చేసి ఎంబీఏ కూడా ఇవన్నీ తీసుకురావడం జరిగింది. అప్పుడు తర్వాత మళ్ళీ దాసి వెంకట్రావు గారు, బుడ్డు శ్రీనివాస్ గారు వచ్చారు. అలా ఎవరైనా సరే ట్రాన్స్పరెంట్గా కొద్దిగా బాగా డెవలప్ చేయాలి. ఈ ఈ వీరేశలింగం గారికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా ఎక్కడ కూడా ఇది అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలనే ఉద్దేశంలో అందరూ చేసిన వాళ్ళే. ఇప్పుడు ఉన్నటువంటి టీం కూడా మా యాళ్ల ప్రదీప్ డాక్టర్ గారు మట్టుకు కూడా ఆయన కూడా ఏదో ఒక ఈ ఇతగా అంటే ఆల్రెడీ చేశారు, ఇంతకుముందు ఒకసారి చేశారు.
ఈ హితకారిణి సమాజానికి మంచి అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకోవాలి. ఎక్కడైనా ఇలా లోపోల్స్ ఉంటే మాత్రం వాటిని అరికట్టి ఈ డబ్బుని బయటకు వెళ్లకుండా ఆ డబ్బుతో ఈ హితకారిణి సమాజానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ మన చైర్మన్ గారు కానీ డైరెక్టర్లు కూడా, అందులో లేడీ డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ప్రతిరోజు ఈ హాస్టల్ వచ్చి చూసుకోవడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి భోజనం అది పెడుతున్నారా లేదో అది కూడా చూసుకోవాలి. అట్లాగే వాళ్ళకి మంచి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేలాగా కూడా అన్నీ చూసుకొని, అంటే అందరూ కూడా ఆ రకంగానే రోజు ఇంచుమించుగా ఎవరో ఒకరు ముగ్గురు నలుగురు రావడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. చాలా ఇది చాలా మంచి పరిణామం.